కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ కార్పొరేటర్లకు ఊడిగం చేస్తోందని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య అన్నారు. నూట ముప్పై ఎనిమిదో మేడే వాల్ పోస్టర్ను శంకరపట్నంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య మాట్లాడుతూ ఎన్నో త్యాగాలు, పోరాటాలు చేసి సాధించుకున్న నలభై నాలుగవ కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, కార్మిక చట్టాల పునరుద్ధరణకై దేశంలోని బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలని, దేశాన్ని, రాజ్యాంగాన్ని ప్రజలకు రక్షించుకోవాలని పిలుపునిచ్చారు. అమెరికా నగరం హేమార్కెట్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే ఒకటిన సమ్మె చేయాలని నిర్ణయించిన ప్రపంచ కార్మికుల సమైక్య సోషలిస్ట్ మరియు కార్మిక సంఘాల సమ్మె హేమార్కెట్లో భారీ నిరసన ప్రదర్శన ఎనిమిది గంటల పరిదినంకై కదం తొక్కిన కార్మికులు, పెట్టుబడిదారులు, వారి గుండాలు, పోలీసులు జరిపిన తుపాకుల కాల్పుల్లో చనిపోయిన వారి రక్తం తలసి ఎగిసిన ఎర్రజెండే మేడే అని అన్నారు. సివిల్ సప్లై హమాలీ కార్మికులను ఉపాధి హామీ కార్మికులకు రెండు వందల రోజుల పని దినాలు కల్పించి రోజుకు ఆరు వందల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. జిల్లాలోని కార్మికులు, కర్షకులు అందరూ మేడే ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ మండల సహాయ కార్యదర్శి కన్నం సదానందం, ఉపాధ్యక్షుడు తాడవేని రవి, దొమ్మేటి వెంకటస్వామి, బొజ్జ సంపత్, మేకల రవి, చిట్యాల భిక్షపతి, ఎండి ఆలీ, పెయింటర్ సంఘం వెంకన్న, ఆటో ఆటో యూనియన్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శంకరపట్నం మండలంలో ఏఐటిసి వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మే ఫస్ట్కు మేడే పండుగ జరుపుకోవడానికి ప్రతి కార్మికులు మేడే జెండాలు ఎగరవేయాలని చెప్పి పిలుపునిస్తున్నాము. అలాగే ఏఐటిసి పంతొమ్మిది వందల ఇరవైలో అమెరికా చికాగో నగరంలో ఆవిర్భవించింది. అప్పుడు ఆ కార్మికులు అందరూ కలిసి ఏఐటిసి ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు కార్మికుల హక్కులను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా విభజించి కార్మికుల పొట్టను కొట్టిన కేంద్ర ప్రభుత్వం గద్దె దిగాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే రానున్న రోజుల్లో కార్మికులు అందరూ కలిసి కేంద్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పవలసిందిగా కోరుతున్నాం. అలాగే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచలోకం మేడే జెండాను ఒక పండుగలా జరుపుకోవాలని చెప్పి ఏఐటిసి జిల్లా పక్షాన మేము కోరుకుంటున్నాం. అలాగే మన మండలంలో ప్రతి గ్రామం నుండి కార్మికులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, పంచాయతీ కార్మికులు, రైతులు, కూలీలు అందరు ఏకమై ఏఐటిసి జెండాను ఎగరవేసి ఒక పండుగలా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏఐటిసి జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య. ఏఐటిసి ఏఐటిసి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మేడే మేడే.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.